కానీ తినక ముందు కానీ చేతులు కడుక్కోవడం కానీ, ఇంటికి వెళ్ళగానే మనం ఫ్రెష్ కావడం కానీ, స్నానాలు ఇవన్నీ చేయడం కానీ ప్రతిరోజు మీరు చేస్తూనే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్లో ఎన్నో వేరియస్ బ్యాక్టీరియాస్ మనకు వస్తూ ఉన్నాయి. ఆల్రెడీ మనం పాండమిక్స్ ఎంతోమంది చనిపోయారు, భయానికి కూడా చనిపోయారు, డిసీజ్ ఏంటనేది కూడా తెలియకుండా చనిపోయారు. అంత తొందరగా సైంటిస్టులు గమనించి చెప్పాలన్నా కూడా ఇబ్బందికర వాతావరణం ఉంది. అందుకనే మన ప్రభుత్వం ఏం చేస్తుంది, అవేర్నెస్ తీసుకురావడానికి ఈ పక్షోత్సవ పక్వాడ అనే కార్యక్రమాన్ని పెట్టింది. దాన్నే స్వచ్ఛ పక్వాడ పక్షోత్సవాలు మనకు జరుగుతున్నాయి. రోజు ఒక ప్రోగ్రాం జరుగుతూనే ఉంది. ఇవి కూడా మీరు గమనించండి. వ్యక్తిగతంగా మీరు పరిశుభ్రంగా ఉండండి. మీరు పరిశుభ్రంగా ఉంటేనే మీరు దేశం బాగుంటుంది. ఎందుకంటే ఒక వ్యక్తి సంపాదన ఆరు వందల రూపాయలు రోజుకు అవుతే అతను అనారోగ్యంగా బాధపడ్డాడనుకో, ఆరు వందలు ఆరు వందలు ఇట్లా ఐదు రోజులు బాగుపడితే మూడు వేలు అతనికి లాస్ అవుతుంది. ఇట్లా తన ఎకనామిక్ లాస్, ఒక వ్యక్తి ఎకనామిక్ లాస్ అయితే ఆటోమేటిక్గా దేశం యొక్క ఆర్థిక విధానం కూడా లాస్ అవుతుంది. అందుకనే మార్నింగ్ మనకు ఒక ఏది మోడీ గారు పెట్టిన వ్యాన్ వస్తా అంటే పాట పాడుకుంటూ వస్తాను, గుర్తుందా? వాళ్ళు వాళ్ళు చే వాళ్ళు నా ఎస్ నాలుగు గంటలకు వచ్చి వాళ్ళు ఆ పని చేస్తున్నారు. అదేవిధంగా మీరు మీ శుభ్రాన్ని కాపాడుకోవాలని మేము ఆశిస్తున్నాం. Thank you.
అరే గట్ల తీయకురా.